ఆ పుట్టను చిన్న భాగమైన మిగలకుండా త్రవ్విపోయండి. అవసరమైతే రాళ్లు అడ్డు వచ్చాయనుకుంటే డైనమైట్స్ పెట్టి పేల్చండి. అరగంటలో ఈ కార్యక్రమం పూర్తి కావాలి అని ఆదేశించాడు అధికారి. సార్, లోపల వందల వేల సంఖ్యలో పాములుంటాయంటున్నారు సార్. కాటన్ వేస్ట్ వేసి పెట్రోలు పోసి నాగులన్నింటినీ తగలబెట్టండి. కనిపించిన నాగు కనిపించినట్లు దహనమైపోవాలి. ఒక్కటి కూడా మిగలకూడదు ఆజ్ఞాపించాడు. సార్, మాకు ఇంట్లో నాగులు కులదైవాలు, మేము చంపకూడదు సార్. ఈ కార్యక్రమం అయిపోయిందాకా నువ్వు ఒక ప్రక్కన నిలబడు. సార్, మా ఆవిడ కడుపుతోంది సార్, నాగదోషం సార్. అలాంటి పిరికి పందలు పిచ్చివాళ్లు దూరంగా నిలబడండి. కొంతమంది స్పేర్ అయిపోయారు. మిగిలిన వారు విజృంభించి పుట్టను త్రవ్విపోయడం మొదలుపెట్టారు. అది పెద్ద మేడలా ఎదిగిపోయిన పుట్ట. వారు మట్టి పెకలించి అవసరమున్నా లేకపోయినా కాటన్ వేస్ట్ వేసి పెట్రోలు పోసి నిప్పు అంటించడం మొదలుపెట్టారు. ఆ వేడికి కొన్ని పాములు ఉడికి గుజ్జు గుజ్జుగా అయిపోయాయి. తప్పించుకుపోయేందుకు అవకాశం ఉన్నవన్నీ తప్పించుకున్నాయి. ఎదురు తిరిగిన వాటికి పెట్రోలు కొట్టి నిప్పంటించారు. లాఠీలతో చావబాదారు. నానా రకాలుగా వాటిని లేకుండా చేయడం మొదలెట్టారు. కొంతమంది మట్టిని ఎత్తిపోయడం, మిగిలిన వారు వెతికి వెతికి పాముల్ని చంపడం. మహానాగుల నుంచి బాలనాగు, పిల్లనాగు, చివరకు పాము గ్రుడ్లు కనిపించినా విడిచిపెట్టవద్దు. ప్రారంభ విజయానికి అతనిలో స్పిరిట్ మరింత అయింది. పోలీసుల స్పిరిట్ ముందు పాములు విధ్వంసమైనాయి. పుట్ట అంతా నేలమట్టమైపోయింది. పాములన్నీ శవాల గుట్టలయ్యాయి. పోలీసులు విజయోత్సాహంతో ఉరకలు పెట్టారు. గుహలో ప్రవేశించేందుకు చాలా తెలివైన ఒక ఆలోచన చేశాడు అధికారి. ప్రతి పది మందిలో ఒకరి దగ్గర చాలా శక్తివంతమైన సెర్చ్ లైటు ఉండేలా ఏర్పాటు చేశాడు. బయట కొన్ని వందల మంది పోలీసులు. లోపలికి రావలసిన వారందరినీ మూడు వరుసలలో నిలబెట్టాడు. ముందు ఒకరు పెద్ద రోప్ని ఒక అంచు పట్టుకుని లోపలకు పోవాలి. మీటరు రోప్ లోపలకు పోగానే మరొకరు లోపలకు పోవాలి. ఆ విధంగా చేతులు చాచితే అందేంత దూరంలో మీటరుకు ఒకరు చొప్పున రోప్ని పట్టుకుని లోపలకు పోతూ ఉండాలి. ప్రతి పది మంది దాటగానే పదకొండో వ్యక్తి సెర్చ్ లైట్ కూడా పట్టుకుపోవాలి. యాభై మందికి ఒకరు బ్యాటరీ సిస్టమ్ అమర్చిన లౌడ్ స్పీకర్ తీసుకుపోవాలి. లోపల ఏమి జరుగుతున్నదో ముందు వ్యక్తి ఆ ప్రక్క వ్యక్తికి, ఆ ప్రక్క వ్యక్తి మరొకరికి అందించాలి. ప్రతి క్షణానికి వార్త బయటకు రావాలి. వెలుపల నుంచి ఆదేశాలు స్పీకర్ ద్వారా లోపలకు అందించబడతాయి. ఆ విధంగా మూడు వరుసలు ఒకేసారి లోనికి ప్రవేశించాయి. మధ్యలో వారు ముందుకు పోతుండాలి. ఆ విధంగా మూడు వరుసలు ఒకేసారి లోనికి ప్రవేశించాలి. మధ్యలో వారు ముందుకు పోతుండాలి. కుడి ఎడమ వైపు అడ్డు త్రోవలు వస్తే ప్రక్కలనున్నవారు వెళ్ళి చూసి రావాలి. ఒకరు ప్రక్క త్రోవకు వెడితే వారు తిరిగి వచ్చిందాకా మిగిలిన రెండు లైన్లు అలా నిలిచిపోవలసిందే.
అడ్డు త్రోవలో వెళ్ళిన వారు తిరిగి వచ్చి లోపల విశేషాలు అందించితే అవి తక్షణం స్పీకర్ ద్వారా బయటకు పంపబడతాయి. వార్తలను చర్చించి అధికారులు మళ్లీ ఆదేశాలను స్పీకర్స్ ద్వారా అంచెలంచెల మీద లోనికి అందిస్తారు. పోలీసు బలగం పోయినంత దూరం మూడు వరుసలు చాలవనుకుంటే ఒక క్యూని ఫాలో చేసి మధ్య క్యూలో కలిపేస్తాను. ఇంకా చాలవనుకుంటే రెండవ క్యూని కూడా మధ్యవారితో కలిపేస్తాను. అప్పటికి తక్కువ అవుతారనుకుంటే పోలీసుల మధ్య దూరాన్ని మీటరు నుంచి పది మీటర్ల వరకు పెంచుతాను. చాలా బలీయమైన పథకాన్ని రూపొందించాడు అధికారి. కొన్ని వందల మంది బలగం కొన్ని వేల మీటర్లు పోగలరు. వార్తలు ప్రతి సెకను ముందు వెనుకలకు నడుస్తుంటాయి. అవసరమైనప్పుడు కేవలం అర నిమిషంలో ఓపెన్ పాయింట్ దగ్గర అయినా కొన్ని వందల మంది పోలీసులు గ్రూప్ ఆఫ్ కావడానికి వీలుంది. అందువల్ల అన్ని విధాలా ప్రమాదాన్ని ఎదుర్కొనేందుకు అవకాశాలు ఏర్పడ్డాయి. ఒక శక్తివంతమైన బ్యాటరీ లైటు, స్పీకరు పుచ్చుకుని పోలీసు అధికారి తాను వాగ్దానం చేసినట్లు అందరికన్నా ముందు నిలిచాడు. బయటవారు లోపల నుంచి వచ్చే వార్తలకు ఎలా ప్రతిస్పందించాలో, రిప్లై ఎలా పంపాలో ఆఖరిసారిగా ఆదేశాలిచ్చి లోనికి అడుగుపెట్టాడు అధికారి. అతని నాయకత్వంలో మూడు వరుసలలో పోలీసు దళం గుహలోపలకు ప్రవేశించింది. కొంత దూరం మూడు వరుసలు ముందుకు వెళ్ళాయి. ఒక చోటున ఎడమవైపు మరో గుహాంతరం కనిపించింది. అక్కడ అందరినీ సమీకరించాడు. ఆ వైపు రోప్తో ముందుకు వెడుతున్న వారిని లోనికి వెళ్ళవలసిందిగా అధికారి ఆదేశించాడు. రెండు వరుసలు అక్కడే నిలిచి ఒక వరుసలోని పోలీసు దళం దీపాలు, ఆయుధాలు, స్పీకర్తో లోనికి వెళ్లారు. కొంత దూరం పోయాక ముందు దారి మూసుకుపోయిందనే వార్త వచ్చింది లోపల నుంచి. అంచెలంచెలుగా వచ్చిన ఆ వార్తను అందుకున్నాడు అధికారి. అక్కడ ఒక పోలీసు గుర్తు ఉంచి వెనక్కి తిరగండి అని స్పీకర్స్ ద్వారా వర్తమానం పంపించాడు. ఈ సౌకర్యం అతనికి బాగా లాభించింది. సెకండ్ల మీద వార్తలు నడవడమే కాక ఏదైనా అవసరం ఏర్పడినప్పుడు కొద్ది నిమిషాలలో వందల మంది తమకు సాయంగా రాగలరు అనే విశ్వాసం పీసీలలో బలీయంగా ఏర్పడి వారి ధైర్యం పెరిగింది. పదింతలు ఉత్సాహంతో పనిచేయడం ప్రారంభించారు. పదింతలు ఉత్సాహంతో పనిచేయడం ప్రారంభించారు. పథకాన్ని చర్చిస్తున్నప్పుడు కన్నా ప్రాక్టికల్గా చేస్తున్నప్పుడు అది వారికి మరింత ఉత్సాహాన్ని కలిగించింది. అలా గుహాంతర్భాగంలో ప్రక్కలకు చీలికలు వచ్చినప్పుడల్లా మూడు వరుసలను నిలిపివేయడం, దాని లోపలికి వెళ్ళిన వారి నుంచి అనుక్షణం వార్తలు అందుకోవడం, తిరిగి ఆదేశాలు అందించడం చాలా సౌకర్యాన్ని కలిగించడంతో పరిశోధన సులువుగా అయిపోతుంది అన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నారు. చాలా దూరం లోపలికి పోయాక మొదటిసారి పోలీసు బలగాలు పాముల్ని ఎదుర్కొన్న స్థావరం కనిపించింది. వెళ్ళి వచ్చిన వారు ఇచ్చిన వివరాలను బట్టి అదే ఆ స్థావరం. కానీ ఇప్పుడు అక్కడ ఒక్క పామైనా కనిపించలేదు.
పాము అనేది కనిపిస్తే తక్షణం దాన్ని చంపి తనకు రిపోర్టు అందించవలసిందిగా అందరికీ ఆర్డర్స్ ఇచ్చాడు. పాముని చంపడంలో వెనక ముందు చూడవద్దని హెచ్చరించాడు. అలాంటివి చేయలేకపోతే తనతో రాకుండా వెలుపల ఉండమన్నాడు. పాముల మీద అతడు అగ్గిరాముడై విరుచుకుపడిపోయాడు. అవాంతరాలన్నింటినీ దాటుకుంటూ వచ్చిన తర్వాత రాను రాను దారి మరింత ఇరుకు అయిపోయింది. మూడు వరుసలు తగినంత దూరాన్ని మెయింటైన్ చేస్తూ ముందుకు పోవడం అసాధ్యమనిపించింది. అధికారి పోలీసులను రెండు వరుసలలో ఫామ్ చేశాడు. ప్రతి ఇద్దరి మధ్య మూడవ వరుసలోని వారి ప్రతి ఇద్దరి మధ్య ప్రతి ఇద్దరి మధ్య మూడవ వరుసలోని వారిని నిలిపాడు. మరికొంత దూరం పోయాక రెండు వరుసలు వెళ్ళటం కూడా అసాధ్యమనిపించింది. ఒకే వరుసలోకి ఫామ్ చేశాడు. అందరికన్నా ముందు తాను ఉన్నాడు. కొద్ది దూరం నడిచారు. ఆ తరువాత నడుము వంచి పోవాల్సి వచ్చింది. ఒక వరుస కావటం నుంచి పోలీసులు కొన్ని కిలోమీటర్ల మేర లింకు తెగకుండా వెళ్ళగలిగిన సంఖ్యలో ఉన్నారు. సంఖ్యాబలం తక్కువ అవుతోంది అనుకున్నప్పుడు వారి మధ్య దూరాన్ని పెంచాడు. మొదటి నూరు మంది ఒకరికొకరు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. రెండవ నూరు మంది పది కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఆ తరువాత ఇంకా పలచగా వస్తున్నారు. అయితే వారందరినీ లింక్ చేస్తూ రోప్ని పట్టుకున్నారు. అందరి దగ్గర ఆయుధాలున్నాయి. అందరి దగ్గర స్పీకర్స్ ఉన్నాయి. సెర్చ్ దీపాలున్నాయి. అధికారి మరికొంత దూరం వెళ్ళాక మోకాళ్ల మీద నడవటం మొదలెట్టాడు. ఆ తరువాత క్రింద పడుకుని ట్రావెలింగ్ ప్రారంభించాడు. ఇంకా దారి సన్నగా అయితే తిరిగిపోవటం తప్ప మరో దారి లేదు అని అతనికి అర్థమైంది. చాలా నిరుత్సాహం కలిగింది. ఇంత ప్రయత్నానికి ఫలితం శూన్యమేనా? దారి సన్నగా అయిపోతే డైనమైట్ అమర్చాలి, పగలగొట్టాలి. అదంతా వారాల పాటు చేయాల్సిన ప్రయత్నం. అర్ధాంతరంగా తమ అన్వేషణ ఆపు చేయాల్సి వస్తుందేమో అని అతడు భావించాడు. చాలా నిరుత్సాహం కలిగింది. కృంగిపోయాడు. పడుకుని ప్రాకుతూ అందరినీ ముందుకు తీసుకుపోవటం ఎందుకు? ఎక్కడి వారెక్కడ నిలిచిపోవలసిందిగా ఆదేశాలను అందించాడు. ఆ వార్త కేవలం అర నిమిషంలో గుహ వెలుపలకు చేరుకుంది. అంతా స్తబ్దు అయ్యారు. ఇంత అపురూపమైన ప్రతిష్టాకరమైన ప్రయత్నానికి నాయకత్వం వహించిన అధికారి ఉత్త చేతులతోనే బయటకు వస్తాడనుకోగానే వారికి బాధ అనిపించింది. అధికారి రెండు నిమిషాల అనంతరం ప్రకటించాడు. ముందు సెర్చ్ లైట్స్ ఆఫ్ చేయండి, సౌండ్స్ రాకూడదు. మన మధ్య మిగిలి ఉన్నది లింక్ రోప్ ఒక్కటే. ఏ పరిస్థితుల్లోనూ దాన్ని మాత్రం ఎవరూ విడిచిపెట్టకండి. ప్రతి ఒక్కరికి ఈ కండిషన్ వచ్చాక గుండెలు పీచు పీచుమనటం ప్రారంభించినాయి. లైట్స్ ఆఫ్ చేశారు. బ్యాటరీ స్పీకర్స్ అన్నీ అన్సౌండ్ చేశారు. ఆయుధాలు రెడీగా పట్టుకున్నారు. అంతా చీకటి సముద్రంలో మునిగిపోయి నిశ్శబ్దమై క్షణాలను లెక్కించుకోవడం మొదలుపెట్టారు. అధికారి తాను ఒంటరిగా ఏదో సాహసం చేయబోతున్నాడని వారందరికీ అర్థమైపోయింది. అతని విజయవార్త కోసం దైవాన్ని ప్రార్థిస్తూ ఎదురు చూస్తున్నారు.
ఉద్విగ్నమైన క్షణాలు భారంగా దొర్లుతున్నాయి. అధికారి లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాక కొద్దిసేపు కళ్ళు మూసుకుని బోర్లా పడుకున్నాడు ట్రావెలింగ్ పొజిషన్లో. ఆ తరువాత చీకటికి కళ్ళు అలవాటు పడ్డాయని భావించాక నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు. చీకటి ఎక్కడైనా ఎప్పుడైనా ఒకేలాగా ఉంటుందనుకోవడం భ్రాంతి అనిపించింది. చీకటిలో ఉండే చిక్కదనమేమిటో అతనికి అర్థమైంది. అలా కొద్ది నిమిషాలు గడిచాక అతడు పట్టుకున్న లింకు తాడు వదిలిపెట్టకుండా రవంత ముందుకు సాగాడు. నెమ్మదిగా ప్రాకుతూ కొద్ది అడుగులు ముందుకు పోయాడు. అదే చివరి ప్రయత్నం. అది విఫలమైతే వెనుతిరిగిపోవటం తప్ప మరో దారి లేదు. అధికారికి కంటి ఎదుట అల్లంత దూరంలో ఏదో ఒక వస్తువు ఉన్నట్లుగా అనిపించింది. ఆ తర్వాత అది ఒక వస్తువు కాదని, ఎదురుగా ఒక బిలం నుంచి కాంతి కొద్దిగా ప్రసారమవుతోందని అనుమానించాడు. తన అనుమానం నిజమైతే ఘన విజయం సాధించినట్లే. ఇరుకు దారిలో, దారి కూడా కాదు, ఒక బిలంలోకి వెళ్ళినట్లు ట్రావెలింగ్ చేస్తూ ముందుకు పోయాడు. ఇంకా స్పష్టమైన రూపంలో కనిపిస్తోంది. అతడు అపరిమితమైన ఉత్సాహంతో ముందుకు జరిగాడు. బిలం వెడల్పు పెరిగింది. అవతల నుంచి కాంతి కనిపిస్తోంది. ఆ బిలం వెనుక విశాలమైన మైదానం ఉందని అర్థమైంది. అధికారి ఆనందాతిరేకంతో కేక పెట్టాడు. కానీ ఆ శబ్దం ఎవరికీ వినిపించలేదు. ఆ సంగతి గ్రహించిన అతడు త్రాడు పట్టుకుని కదిలించాడు. సందేశం అందించాడు. దాన్ని అర్థం చేసుకుని ఇమీడియట్ నెక్స్ట్ పొజిషన్లో ఉన్న అనుచరుడు ఎస్ సార్ అని చెవులు చిల్లులు పడేలా అరిచాడు. అది అతనికి పిల్లి కూతలా చాలా సన్నగా వినిపించింది. మరోసారి సందేశం అందించాడు. అధికారి తన చేతిలో ఉన్న సెర్చ్ లైట్ని ఫోకస్ చేశాడు. సమాధానంగా అతడు కూడా సెర్చ్ లైట్ వెలిగించి చూపించాడు. అధికారి నివ్వెరపోయాడు. వంకర టింకర లేకుండా స్ట్రైట్గా ఉన్న బిలంలో తన తర్వాత ఉద్యోగి యాభైకి మించిన మీటర్ల దూరంలో కనిపించాడు. పేరుకి ట్రావెలింగ్ అయినా మెత్తటి దారి మీద జారుతూ రావడం వల్ల దూరం తెలియలేదు. అధికారి లౌడ్ స్పీకర్స్, లైట్స్ అన్నీ ఆన్ చేయవలసిందిగా ఆదేశాలు అందించాడు. కొద్ది నిమిషాల పాటు చీకటి సముద్రంలో అతి భయంకర నిశ్శబ్దంలో తీవ్రమైన టెన్షన్ అనుభవించిన వారంతా ఒక్కసారి గట్టిగా ఊపిరిలు పీల్చుకున్నారు. ఎవరికి వారే పునర్జన్మ ఎత్తినట్లు భావించారు. కొందరైతే ఆనందాన్ని పట్టలేక అశ్రువులు కార్చారు. ఈ వార్త క్షణాల మీద గుహ వెలుపల వారికి అందింది. వారు ఊపిరి పీల్చుకున్నారు. కొద్ది నిమిషాల పాటు నరాలు తెగిపోయేలాగా అనిపించిన టెన్షన్ రిలాక్స్ అయింది. అందరూ మళ్లీ సజీవులైనట్లు కనిపించారు. రోప్ పట్టుకుని రోప్ పట్టుకుని అనుసరిస్తూ వచ్చిన టీమంతా ముందుకు త్వరగా కదిలి రావాలని మెసేజ్ ఇచ్చాడు అధికారి. తిరిగి పటాలం క్యూలో కదిలింది. ట్రావెలింగ్ చేస్తూ యాభైకి పైగా మీటర్ల దూరం ఉన్న బిలంలోంచి ఒక్కొక్కరే రెండవ వైపుకి రావడం మొదలెట్టారు. అది దాటి వచ్చేందుకు రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఒకరి వెంట ఒకరుగా నిమిషానికి పది మంది చొప్పున వస్తున్నారు. తన పటాలం త్వరగానే తనని చేరుకుంటారని అర్థం చేసుకున్నాడు. అతడు పూర్తిగా బిలాన్ని దాటి రెండవ వైపుకి చేరుకున్నాడు. దారి విశాలమైంది. పది అడుగులు వేశాక పూర్తిగా గాలి వెలుతురు కనిపించాయి. అందరినీ బిలం దాటి రావలసిందిగా ఆదేశాల్ని అందించి తాడుని విడిచిపెట్టి మైదానంలోకి వచ్చి నిలిచాడు. క్రమంగా పది నిమిషాల్లోనే పటాలం పెద్దది అయింది. మిగిలిన వారు కూడా వేగంగానే వస్తున్నారు. కొండనున్న రాతి పగుళ్లలోంచి అక్కడకు గాలి వెలుతురు వస్తున్నాయి. మధ్యలో విశాలమైన చెరువు ఉంది. దాని గట్టు మీద ఒక చెట్టు, దాని క్రింద అరుగులాగా ఒక పెద్ద రాయి ఉన్నాయి. దానిమీద నుంచి ఒక ఆకృతి కోనేరులోకి దిగటాన్ని గమనించాడు అధికారి. త్వరగా ఆ వైపుకి పరుగు తీశాడు. మిగిలిన వారంతా అతన్ని అనుసరిస్తున్నారు. బాగా దగ్గరయ్యాక ఒక జటాజూటధారి వారికి కనిపించాడు. అతడే యోగి అంటూ అరిచాడు. అంతకు మునుపే చూసిన ఓ పీసీ. వారందరూ చెట్టు క్రిందికి చేరుకునేసరికి అతడు నడుములోతు నీటిలోకి వెళ్ళిపోయాడు. అంతమంది అతి రహస్యమైన ఆ చోటికి వచ్చారని కాని, తన చుట్టూ మనుషులున్నారని కాని గమనించని వాడిలా అతడు తన దారిన తాను పోతున్నాడు. నడుములోతు నీళ్లలోంచి అతడు తటాకం మధ్యలోకి వెళ్ళిపోతున్నాడు. నీరు ఛాతీ వరకు వచ్చినాయి. సరిగ్గా ఆ సమయంలో జటాజూటంలోని నాగభామిని లేచింది. కోనేరుని చుట్టుముడుతున్న పోలీసుల వంక త్రిప్పి త్రిప్పి చూసింది. ఆ జటాజూటదారి అలా కోనేరులోకి వెళ్ళటం, అతని జటాజూటంలోంచి ఒక పెద్ద నాగు పడగ విప్పి ఆడడం ఎన్ని జన్మలకైనా చూడలేని అరుదైన దృశ్యంగా వారికి కనిపించింది. అద్భుతమైన ఆ చోటుని, అద్భుతమైన ఆ దృశ్యాన్ని పోలీసు పటాలం కళ్ళప్పగించి చూస్తున్నారు. కొందరు చేతులు ముకుళించి నమస్కారం పెట్టుకుంటున్నారు. అతిలోక అద్భుత దృశ్యమది. అధికారి పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకున్నాడు. తన చేతిలోని కెమెరాని క్లిక్ మనిపించాడు. అప్పటికే యోగి మెడలోతు నీటిలోకి వెళ్ళాడు. నీవు ఒడ్డుకు రావాలి, ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించకు, పోలీసులు నీ రహస్య స్థావరాన్ని చుట్టుముట్టారు, ఆగు అని అరిచాడు. అతను కంఠం చించుకున్నా యోగి రవంత కూడా లక్ష్య పెట్టలేదు. అడుగు మీద అడుగు వేసి ముందుకే పోతున్నాడు. గడ్డం మునిగింది, ముక్కులు మునుగుతున్నాయి. అయినా ముందుకే వెడుతున్నాడు. పాము పడగ విప్పి భూత్కారం చేస్తోంది. అధికారి సమయం మించిపోతోందని భావించాడు. ఫైనల్ వార్నింగ్, నువ్వు వెంటనే ఒడ్డుకురా అన్నాడు. కాని యోగి అతనిని పట్టించుకోలేదు. అడుగులు ముందుకే వేశాడు. నీటిలోకి దుమకండి, అతడు ఆత్మహత్య చేసుకునేందుకు వీల్లేదు, ఈత వచ్చిన వాళ్లంతా వెళ్ళి పట్టుకోండి అంటూ అందరికన్నా ముందుగానే దుముకేశాడు.
వారు కోనేరు అంతా ప్రతి అంగుళం గాలించారు. యోగి సజీవంగా కానీ నిర్జీవంగా కానీ వారికి పట్టుబడలేదు. ఆ విధంగా సరస్సులో ప్రతి అంగుళము గాలించాం, కాని యోగి జాడ కనిపించలేదు. అతడు జటాజూటంలో ఒక పాముని ఉంచుకుని కనిపించకుండా పోయాడు. వెతికి వెతికి చివరకు మాకు నిరాశ మాత్రమే మిగిలింది. విసిగిపోయాం. అక్కడ కోనేరు చుట్టూ కొండలు మాత్రమే ఉన్నాయి. మేము వెళ్ళిన బిలమార్గం తప్ప ఎంత వెతికినా ఎక్కడా మరో దారి కనిపించలేదు. శ్రమ అంతా వృధా అయినట్లు అనిపించింది. అందరూ కూడా ఉత్సాహంతో ప్రారంభించి అద్భుతాలతో కొనసాగించిన అన్వేషణ ఇలా నిరాశతో ముగించాల్సి వచ్చినందుకు బాధపడ్డారు. మా యంత్రాంగాన్ని ఉవ్వెత్తున కెరటంలా కదిలించి జరిపిన అన్వేషణ ఆ విధంగా ముగిసింది అని వివరించాడు అధికారి. వారందరూ చాలా శ్రమించారు. క్షేమంగా నగరానికి తిరిగి రావడం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగించింది. అలౌకిక శక్తులు లేవు అని భావిస్తూ ప్రారంభించిన మీ అన్వేషణ అవి ఉన్నాయనుకుంటూ ముగించారు అని ఒక విఐపి ప్రశ్నించాడు. లేదు సార్, అక్కడ మేమొక వ్యక్తిని చూశాం. కనుక ఇది ప్రకృతిలోని కొండలో బిలం లోపల సరస్సు లాంటి వాటిని తమ కార్యక్రమాలకు అనుకూలంగా మలుచుకోవడం చేతనైన వ్యక్తులు చేస్తున్న కార్యక్రమమని మాకు నిరూపణ అయింది. మనుషుల ప్రమేయం ఉన్న చోటున అలౌకిక శక్తుల గురించి ఆలోచించడం అనవసరం సార్. వారు మనకన్నా తెలివైన వారు కావచ్చు అన్నాడు. మీ కళ్ల ముందే ఒక యోగి కోనేరులోకి దిగాడంటున్నారు. మీరు ప్రతి అంగుళం గాలించినా నీటిలో కనిపించలేదంటున్నారు. అతని జటాజూటంలో పాము ఉందంటున్నారు. ఇదంతా కళ్లారా చూసిన తర్వాత కూడా అది ఒక అలౌకిక శక్తి అని మీకు అనిపించలేదా? లేదు సార్, కోనేరులో కూడా కొండగుహ బిలం లాంటి రహస్య మార్గం ఉండవచ్చు. జటాజూటాల్లో పాముని దాచుకోవడం అసాధారణమైన మనుషులు చేయగలిగిన పనే. అంతేకాని అది అలౌకికమని మనం అనుకోవలసిన అవసరం లేదు అన్నాడు అధికారి. ఈ విషయమై నగర ప్రముఖులు, అధికారుల మధ్య చాలాసేపు వాదోపవాదాలు జరిగినాయి. ఆపరేషన్లో పాల్గొన్నది కొన్ని వందల మంది ఉద్యోగులు కాబట్టి జరిగినదంతా రహస్యం కాదు. అందరిలోనూ మిగిలిపోయినది ఒకే ప్రశ్న: నీటిలోకి దిగిన యోగి ఏమైపోయాడు? అంతర్ధానమైపోయాడా? ఆత్మహత్య చేసుకున్నాడా? చనిపోయాడనుకునే వారికి శవం ఏమైందని ప్రశ్న ఎదురవుతోంది. అంతర్ధానమైపోయాడనుకునే వారికి నీటిలోకి దిగి అందరూ వచ్చేదాకా ఎదురు చూసి అంతర్ధానం అవడం ఎందుకు అనే ప్రశ్న మిగిలింది. మధ్యవర్తులు ఈ ప్రాబ్లంని అప్పుడే నిర్ణయించడానికి లేదు, ఊహల ద్వారా నిరూపించడానికి వీలు కాదు. మళ్ళీ దాని తదుపరి పరిణామాలు ఎలా జరుగుతాయో చూసి కదా నిర్ణయించాలని అంటున్నారు. మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా, సాధించిన ఫలితం ఎలాంటిదైనా డిపార్ట్మెంట్ మాత్రం అధికారి సాధించిన దానికి చాలా సంతృప్తిని ప్రకటించింది.
అది అతడు పోలీసు డిపార్ట్మెంట్కి ప్రతిష్టాకరమైన పేరు, విజయం సాధించటంగా భావించింది. పై అధికారులందరూ ఈ విషయాన్ని ఏకగ్రీవంగా అంగీకరించారు. బ్రతుకు సంశయాస్పదమైన పరిస్థితుల్లోకి కాలు పెట్టడం ఒక సాహసంగా అందరూ గుర్తించారు. బలగానికి నాయకత్వం వహించి ఒక మేరకు ఫలితాలను సాధించి అందరినీ క్షేమకరంగా తీసుకురావడం ఒక సాహసంగా అతనిని అభినందించి సన్మానించారు. వెంటనే అతనికి డబుల్ ప్రమోషన్స్ ఇచ్చారు. ఆపరేషన్లో పాల్గొన్న మెన్ అందరికీ మూడు ఇంక్రిమెంట్లు అదనంగా ఇచ్చారు. నగరంలోని ప్రముఖులు కొందరు క్యాష్ బహుమతులు ప్రకటించారు. తరువాత కార్యక్రమాన్ని రూపొందించేందుకు అతనికి వారం రోజులు గడువు ఇచ్చారు. యువ అధికారికి అపరిమితమైన ఉత్సాహం కలిగింది. రెండు రోజులు సెలవు తీసుకుని ముందుగా అతడు తులసి శివరాజులను చూసేందుకు వారి దగ్గరకు వెళ్ళాడు. పోలీసులు జరిపిన తతంగమంతా అప్పటికే నగరంలో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు చేసిన పని సాహసం కావచ్చు, కానీ యోగి తపస్సమాధికి భంగం కలిగించడం సత్ఫలితాలను ఇవ్వకపోవచ్చు. మిమ్మల్ని నిరుత్సాహపరచడం నా ఉద్దేశం కాదు. మీరు చేసింది ప్రతిష్టాకరమైన యోగిని హెచ్చరించకుండా వదిలేయవలసింది అన్నది తులసి. అప్పటికి కొన్ని గంటలుగా ఇవే ఆర్గ్యుమెంట్స్ విని విని విసుగెత్తిపోయి ఉన్నాడు యువ అధికారి. అతడు బదులు చెప్పలేదు, చిరునవ్వు నవ్వాడు. రెండు రోజులు సెలవు మీద పోతున్నాను. మీ వల్ల నాకు ఈ ఆపరేషన్లో పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ క్రెడిట్ అంతా మీదే అన్నాడు. యోగి ఏమై ఉంటాడని మీ అభిప్రాయం అని అడిగాడు శివరాజ్. బహుశా నీటి క్రింద కూడా ఒక బిలమార్గం లాంటిది ఉండాలి. దాని ద్వారా అతడు పారిపోయి ఉండవచ్చు అన్నాడు యువ అధికారి. అయితే ఇప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారు? తప్పకుండా అతని కోసం వెతకాలి. అయితే వెంటనే ఆ కార్యక్రమాన్ని చేపట్టేందుకు వీలు కాదు. యోగి మునిగిపోయిన సరస్సు లోపలి స్థితిగతులేమిటో తెలుసుకోవాలంటే ఆ నీరంతా తోడిపోయాలి. యంత్రాలు అక్కడకు చేరుకోవాలంటే బిలమార్గాన్ని వెడల్పు చేయించాలి. నీరు తోడే యంత్రం చేర్పించడానికి ట్రూప్స్ నిరాఘాటంగా నిటారుగా నడిచి వెళ్ళటానికి వీలుగా మార్గం వెడల్పు చేయమని మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని అడిగాం. వారు పనిలోకి దిగిపోయారు. ఎంత త్వరగా పని పూర్తి చేసినా ఐదారు రోజులు పడుతుంది. నేను రెండు రోజులు సెలవు మీద విశ్రాంతి తీసుకుంటాను. ఆ తరువాత మనమంతా కూర్చుని తర్వాత పథకాన్ని రూపొందించాలి అన్నాడు అధికారి.